Welcome to our channel. యాభై ఏడేళ్ల తర్వాత పంచగ్రహ కూటమితో హనుమాన్ జయంతి, రేపు చైత్ర పౌర్ణమి. ఈ రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శ్రీరాముని భక్తుడైన హనుమంతుని పూజిస్తూ హనుమాన్ జయంతి వేడుకలు జరుపుకుంటారు. ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం హనుమాన్ జయంతి ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడానికి భక్తులు రెడీగా ఉన్నారు. అయితే ఈ ఏడాది హనుమాన్ జయంతి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజున యాభై ఏడు సంవత్సరాల తర్వాత ఐదు గ్రహాలు మీనరాశిలో కలవటం వల్ల పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున పంచగ్రహ కూటమితో పాటు హనుమంతునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈరోజు చైత్ర పౌర్ణమి. పంచాంగం ప్రకారం చైత్ర పౌర్ణమి తిథి ఏప్రిల్ పన్నెండో తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అయితే ఇదే సమయంలో ఏప్రిల్ పదమూడున ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రోజున గ్రహగతుల రీత్యా పంచగ్రహ కూటమితో ఏర్పడిన ఈ యొక్క యోగము మహా అద్భుతమైనటువంటి యోగంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి అదృష్టం వస్తుందో తెలుసుకుందాం. రాశులు చెందిన వ్యక్తులకు హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి. దీని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతున్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాశుల వారికి హనుమంతుని జన్మదినోత్సవం రోజున ఏ అరుదైన యాదృచ్ఛం ఏర్పడుతుందంటే, పంచాంగం ప్రకారం ఈసారి చైత్ర పౌర్ణమి తిథి ఏప్రిల్ పన్నెండు వచ్చింది. ఈ రోజున హనుమంతుని జన్మదినోత్సవం జరుపుకుంటారు. అలాగే పంచాంగం ప్రకారం రవి జయయోగ హస్త చిత్ర జరుపుకుంటారు. అంతేకాదు ఈరోజు బుధుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, సూర్యుడు మీనరాశిలో ఉంటాడు. దీనితో పాటు బుధాదిత్య, శుక్రాదిత్య, లక్ష్మీనారాయణ, మాలవ్య యోగము మీనరాశిలో ఏర్పడుతూ ఉన్నాయి. దీంతో మొత్తం పన్నెండు రాశులపైనే ప్రభావం ఉన్నప్పటికీ కొన్ని రాశుల వారికి మాత్రం అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. హనుమంతుని జన్మదినోత్సవం రోజున వృషభ రాశి జాతకులకు అపారమైన ఆశీస్సులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో వృషభ రాశి జాతకులు చాలా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉపాధి లభిస్తుంది. ప్రతి రంగంలోని విజయంతో పాటు ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఎప్పటి నుంచున్నా రావాల్సిన డబ్బులు చేతికంతాయి. అలాగే పెట్టుబడి పెట్టి మూలధన డబ్బులు కూడా పెరుగుతాయి. వృషభ రాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకున్నటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రోజున జరిగే అతి అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు కలవటంతో పాటు రాశ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనంటూ సాగిపోబోతూ ఉంది. ఏ పని చేసినా వీదే పైచేయి అవుతుంది. ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అంచనాలకు మించి పురోగతి ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి ఇది వరకు కంటే కూడా బాగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలను అంచనాలు మించి పెరుగుతాయి. ముఖ్యంగా వృత్తి జీవితంలో బాగా యాక్టివిటీగా ఉంటారు. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఏ ప్రయత్నమైనా సరే అద్భుతంగా ఫలిస్తుంది. కుటుంబ పరంగా కూడా ఒకటికి రెండు సుపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. తొందరపడి ఎవరిని కూడా ఎవరిని కూడా నమ్మడం మంచిది కాదు. విద్యార్థులు బాగా కష్టపడి ముందడుగు వేస్తారు. ఏ ఏ పని చేసినా వీరి పైచేయి కావడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఈ యొక్క బుధాదిత్య, శుక్రాదిత్య, మాలవ్య రాజయోగంతో వీరి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. పెట్టుబడులు ఏ పెట్టుబడులు పెట్టినా వీరిదే పైచేయి అవుతుంది. ఏ పని చేసినా వీరిదే పైచేయి అవుతుంది. అద్భుతమైన ఈ యొక్క యాదృచ్ఛికం వీరి జీవితంలో ఎన్నో యోగాలను ఇస్తుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారికి. మిథున రాశి వారికి ఈ యొక్క అరుదైన యాదృచ్ఛికం కారణంగా ఇంకా రెండు రోజుల్లో వీరి జీవితమే మారిపోబోతుంది. ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా వీరిపై ఉండబోతుంది. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో మిథున రాశి వారికి పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. దీర్ఘకాలికమైనటువంటి ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. ఈ మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు నాలుగు కాయలుగా ఉండబోతూ ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి ఎన్నో విజయాలను చూస్తారు. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఉంటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీరి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా గణనీయంగా ఉండబోతుంది. దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు ఉచ్చస్థితిలో శుక్రునితో పాటు ఐదు గ్రహాల సంచారం చేస్తూ వలన ఉద్యోగపరంగా కూడా ఎన్నో సుపరిణామాలు వస్తాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. హోదా పెరుగుతుంది. ఇష్టమైన ప్రాంతానికి బదిలీ అవుతారు. మంచి ఉద్యోగానికి పొందే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఏకకాలంలో మంచి ఆఫర్లు వస్తాయి. ప్రముఖులతో, సన్నిహిత వ్యక్తులతో సంబంధాలు బలపడతాయి. ఏవైతే కోల్పోయారో అవన్నీ సంపాదించుకుంటారు. వ్యయస్థానంలో ఉన్న గురువు వల్ల శుభకార్యాలు చేస్తారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఉచిత సహాయాల మీద వ్యయం బాగా కూడా పెరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలు కూడా ఎంతో నిదానంగా పూర్తి కావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయం. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విద్యార్థులు కూడా కొద్ది శ్రమతోనే ఎన్నో విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఎంతో సాఫీగా నిదానంగా సాగిపోబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి ఎంతో ఆనందంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో కుంభరాశి జాతకులకు అపారమైన ఆర్థిక లాభాలను పొందుతారు. కెరీర్ పరంగా కూడా చాలా ప్రయోజనాలే పొందబోతూ ఉన్నారు. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు ఇది అద్భుత సమయము. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారాల్లో రాణిస్తారు. పెట్టుబడి పెట్టిన సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలను గడిస్తారు. కుటుంబ సభ్యుల, స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అంతేకాదు ఎన్నో శుభవార్తలు ఇది ఆకాశాన్ని పెంచబోతూ ఉన్నాయి. ఇది యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి ఇది ఒక ముందడుగు వేసే సమయము. కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. ఐదు గ్రహాలు కలిసి ఉండటం వల్ల ఏళ్నాటి శని ప్రభావం చాలా వరకు కూడా తగ్గిపోతుంది. అనేక శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా ధనాదాయం పెరుగుతుంది. మీ యొక్క సలహాలు సూచనల వల్ల అధికారులే కాక బంధుమిత్రులు కూడా లాభాలు పడతారు. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెల్లి విరుగుతాయి, వెల్లి విరిచిపోతూ ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ముందడుగు వేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. ఉద్యోగంలో ప్రోత్సాహం కూడా లభిస్తుంది. రాబోయే స్థితిగతులన్నీ కూడా మీకు అనుగుణంగా మారబోతూ ఉన్నాయి. పిల్లలు కూడా వృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. నిరుద్యోగులు కూడా కొద్ది శ్రమతోనే ఆశించిన ఉద్యోగులను చేస్తారు. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఆహార విహారాల్లో కూడా ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. విద్యార్థులు సునాయాసంగా ఉత్తమ ఫలితాలను పొందుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా సాగిపోబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తారు. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు ఏదనుకున్నారో అది సాధించేటటువంటి తరుణం, ముందడుగు వేయడానికి ఇది ఒక అద్య అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి కూడా రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. పనిభారం, పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రులతో సఖ్యత, సాన్నిహితంతో సాన్నిహిత్యము వృద్ధి చెందుతారు. మరింత మంచి ఉద్యోగంలోనికి మారడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారి ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు కూడా చాలా బాగానే కలిసి రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. వస్త్రాభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. వృత్తి జీవితంలో కార్యకలాపాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. కొందరు మిత్రులతో కలిసి వృత్తి వ్యాపారాలు కూడా విస్తరించేందుకు ప్రయత్నం చేస్తారు. వ్యాపార లావాదేవీలు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైన సమయము. ప్రయాణాల వల్ల కూడా లాభాలు పడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.